ట్రంప్ పేరు వినగానే ఒంటికాలుతో లేచే ఒక లీడర్ ఉన్నాడండి. లూలా అతని పేరు. బ్రెజిల్ ప్రెసిడెంట్ ఇతను. బ్రెజిల్ దేశం బ్రిక్స్లో కూడా మేజర్ సభ్య దేశం. గ్లోబల్ పవర్స్ అమెరికా మరియు యుఎస్ఎస్ఆర్ మధ్య కోల్డ్ వార్ జరుగుతున్న రోజులవి. అమెరికా తన గుంటనక్క ఎత్తులతో, యుఎస్ఎస్ఆర్ కొన్ని మిస్కాలిక్యులేటివ్ మిస్టేక్స్తో యుఎస్ఎస్ఆర్ పతనమవుతున్న సమయం నైన్టీన్ నైంటీ. యుఎస్ఎస్ఆర్ కొన ఊపిరితో ఉన్న రోజులవి. రేపో మాపో నేను చేస్తానని యుఎస్ఎస్ఆర్కి ముందే తెలుసు. అందుకని వెస్టర్న్ కంట్రీస్కి దీటుగా ఒక కూటమి ఉంటే సేఫ్ అని యుఎస్ఎస్ఆర్ భావించింది. యుఎస్ఎస్ఆర్ కళ్ళు మూసుకొని నమ్మే రెండు అతిపెద్ద దేశాలు, ఒకటి చైనా, రెండవది భారత్. ఇంకేముంది, నైన్టీన్ నైంటీలో ఈ రెండు దేశాలతో చేతులు కలిపి ఆర్ఐసి అనే ఒక గ్రూపుని ఏర్పరిచింది. ఆర్ఐసి అనేది hundred percent anti western group అండి. మరోవైపు రెండు వేల మూడులో మరో గ్రూప్ ఏర్పడింది. ఇది యాంటీ వెస్టర్న్ గ్రూప్ కాదు, యాంటీ రష్యా చైనా గ్రూపు కాదు, ఇది యాంటీ యుఎన్ఎస్సి గ్రూప్. అర్థం కాలేదా? యునైటెడ్ నేషన్స్లో ఫైవ్ పర్మనెంట్ కంట్రీస్ ఉన్నాయి. రెండవ ప్రపంచ యుద్ధంలో గెలిచిన దేశాలు స్వయంగా తమ బలంతో ఈ పర్మనెంట్ సీట్స్ని దక్కించుకున్నాయి. రెండవ ప్రపంచ యుద్ధం జరిగి ఎనభై ఏళ్ళు అవుతుంది. ఇప్పటికీ వాటి ఆధిపత్యమే నడుస్తోంది. ఇంకెన్నాళ్ళు మీ ఆధిపత్యం, మేమేం తక్కువ తిన్నామా అంటూ ఓ మూడు శక్తివంతమైన దేశాలు యుఎన్ఎస్సిలో గలాన్ని వినిపించాయి. విడివిడిగా గలాన్ని వినిపిస్తే గెలవలేమని ఈ మూడు దేశాలు చెయ్యి కలిపాయి. ఆ మూడు దేశాలు ఇండియా, బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా. రెండు వేల మూడులో మొదటి మీటింగ్ బ్రెజిల్లోనే జరిగింది. దీన్నే బ్రెజిల్ డిక్లరేషన్ అంటారు. గ్రూప్ పేరు ఐబిఎస్ఏ డైలాగ్ ఫోరం. అలా రెండు గ్రూపుల్లో ఇండియా యాక్టివ్ మెంబర్గా కొనసాగుతోంది. అప్పుడే ఈ రెండు గ్రూపులకి ఒక ఆలోచన వచ్చింది. మన ఆలోచనలు సిమిలర్గా ఉన్నాయి, మన రెండు గ్రూపులు కలిసి ఒక గ్రూప్ ఫామ్ చేస్తే ఎలా ఉంటుందని రెండు వేల తొమ్మిదిలో బ్రిక్ ఏర్పడింది. నెక్స్ట్ ఇయర్ సౌత్ ఆఫ్రికా కూడా కలవడంతో బ్రిక్ కాస్త బ్రిక్స్గా మారింది. అలాంటి బ్రిక్స్లో ఉన్న one of the founding member country అయినటువంటి బ్రెజిల్ అధ్యక్షుడు లూలా ఇప్పుడు ఓపెన్గానే ఎక్కడ సందు దొరికితే అక్కడ ట్రంప్ని చడామడా కడిగేస్తున్నాడు. ఇక్కడ చూడండి, Trump is not emperor of the world. Brazil's president Lula says he has no relationship with Trump. Trump ఏమీ ప్రపంచానికి చక్రవర్తి కాదు, ట్రంప్తో నాకు ఎలాంటి సంబంధము లేదు అని ఓపెన్గా చెప్పేశాడు. ఇంతకీ ట్రంప్కి లూలాకి గొడవ ఎక్కడ స్టార్ట్ అయ్యింది? లూలాకి ముందు బోల్సోనారో బ్రెజిల్కి ప్రెసిడెంట్గా ఉండేవాడు. ట్రంప్ అధికారంలోకి వచ్చాక బోల్సోనారోతో విపరీతమైన ఫ్రెండ్షిప్ పెంచేసుకున్నాడు. ఎంతగా అంటే బ్రెజిల్ కంటే బోల్సోనారోనే ఎక్కువైపోయాడు ట్రంప్కి. రెండు వేల ఇరవై మూడులో లూలా బంపర్ మెజారిటీతో బ్రెజిల్ అధ్యక్ష ఎన్నికల్లో గెలిచాడు. ఆ తర్వాత లూలాని గద్దె దించడానికి హత్యాయత్నం జరిగింది. దీనిపైన సుప్రీంకోర్టులో ట్రయల్ నడిచింది. కోర్టులో ఇదంతా జరిపింది మాజీ అధ్యక్షుడు బోల్సోనారో అని తేలింది. ఇరవై ఏడేళ్ల జైలు శిక్ష విధించారు. ముమ్మడికి ఇది కక్ష సాధింపు చర్య అని ట్రంప్ బ్రెజిల్ ఇంటర్నల్ మ్యాటర్లో తలదూర్చాడు. బోల్సోనారోకి సపోర్ట్ చేశాడు. అక్కడితో ఆగలేదు. ఈ చర్యకి ప్రతీకారంగా బ్రెజిల్ పైన ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు విధించాడు.
మరీ ఘోరం ఏంటంటే టారిఫ్స్ విధించే ముందు అసలు బ్రెజిల్ని ఒక్క మాట కూడా అడగలేదు, ఎక్స్ప్లెనేషన్ అడగలేదు. డైరెక్ట్గా ఆ దిక్కుమాలిన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ అని డిక్లేర్ చేసి పడేశాడు. అది బ్రెజిల్కి మరింత కోపాన్ని తెప్పించింది, ముఖ్యంగా లూలాకి. ఇక అక్కడి నుండి ట్రంప్ మరియు లూలా మధ్య పిల్లి ఎలుకల గొడవ స్టార్ట్ అయ్యింది. ఇక అప్పటి నుండి లూలా ఓపెన్గానే ట్రంప్ని ఎదిరించడం మొదలుపెట్టాడు. అమెరికా టారిఫ్లు పెంచడం వల్ల మాకు జరిగే నష్టమేమీ లేదు, అమెరికన్ ప్రజలే బ్రెజిల్ నుండి వచ్చే కాఫీ, మాంసం ఎక్కువ డబ్బులిచ్చి కొనాలని మొదటి చురక అంటించాడు లూలా. ట్రంప్ చేసిన తప్పుకి అమెరికన్ ప్రజలు పే చేయాల్సి వస్తుందని సెటైర్ వేశాడు. రీసెంట్గా ట్రంప్ ఇండియా విషయంలో మెత్తబడ్డట్లు బ్రెజిల్ విషయంలో కూడా మెత్తబడ్డాడు. అమెరికాతో మళ్లీ సంబంధాలు మెరుగుపరుచుకోవాలంటే లూలా ఎప్పుడైనా నాకు కాల్ చేయొచ్చు అన్నాడు. దీనికి లూలా సమాధానం చెప్తూ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న కొందరికి నేను నచ్చను కాబట్టి ఫోన్ చేయట్లేదు అని చెప్పకనే చెప్పేశాడు. యూఎన్ మీటింగ్లో పాల్గొనాలంటే లూలా ఖచ్చితంగా అమెరికా వెళ్ళాలి. అక్కడ ట్రంప్కి ఎదురుపడక తప్పదు. అప్పుడు గ్రీట్ చేస్తారా మీరు, అంటే నమస్తే పెడతారా అని మీడియా అడిగింది. పెడతాను, ఒక సివిలైజ్డ్ పర్సన్ కాబట్టి ఆ కోణంలో ఖచ్చితంగా నమస్తే పెడతాను, అంతే తప్ప భయపడి కాదు అని అర్థం వచ్చేలా ట్రంప్ అమెరికన్ ప్రెసిడెంట్ అంతే తప్ప ప్రపంచానికి చక్రవర్తి కాదు అని చురక అంటించాడు. అంతేకాదు ట్రంప్ అనుచరులందరూ అమెరికాతో క్యాపిటల్ రైట్ దాడి జరిపించారు కదా అప్పట్లో. ఇలాంటి దాడి కనుక మా బ్రెజిల్లో జరిగి ఉంటే కోర్టుకి లాగి ట్రయల్ చేసేవాళ్ళమని లూలా ట్రంప్కి కొన్ని నెలల ముందు గట్టిగా చురక అంటించాడు. అంటే మీరు చేస్తే బ్రేక్ డాన్సు, మేము చేస్తే ముజ్రానా అని చెప్పి ఇండైరెక్ట్గా ఈ లూలా ట్రంప్కి ఒక సెటర్ వేశాడు. ఎందుకంటే ట్రంప్ ఈ మధ్య ఇతర దేశాల ఆంతరంగిక వ్యవహారాలు వేలు పెడుతూ ఉన్నాడు కదా, మరి నువ్వు చేసింది ఏంటి, ఇండైరెక్ట్గా సెటర్ వేశాడు. అంతేకాదు యూఎన్ని కూడా కడిగేశాడు. కేవలం ఐదు దేశాలకు ఆధిపత్యం ఇవ్వడం ఎంతవరకు correct? Excluding nations representing billions of people like Brazil, Germany, India, Japan as well as African countries. కొన్ని బిలియన్ ప్రజలు నివసిస్తున్నటువంటి Brazil, Germany, India, Japan, Africa లాంటి దేశాలకు ఎందుకు సంపూర్ణ అధికారాలు ఇవ్వట్లేదు, ఎందుకు పర్మనెంట్ కంట్రీస్ హోదా ఇవ్వట్లేదు, ఎందుకు మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని నిలదీశాడు. దీనిపైన మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్లో తెలుపగలరు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.